లాన్సిన్ ఇంజన్తో దుమ్ము రేపుతున్న wood chipper. కొబ్బరి, ఆయిల్ పామ్ రైతులకు వరంగా పదహారు హెచ్పి wood chipper. కొబ్బరి, ఆయిల్ పామ్ మట్టలను ఈ wood chipper సెకండ్ల వ్యవధిలో పిప్పి పిప్పి చేసేస్తుంది కదూ. దీన్ని షెడ్రర్ అని కూడా పిలుస్తారు. wood chipper అంటే పనికిరాని కలపను ముక్కలు చేసే యంత్రం. పదహారు హెచ్పి సామర్థ్యంతో పనిచేసే ఈ యంత్రంతో నాలుగు అంగుళాల చుట్టుకొలత ఉన్న కలపను చిన్న చిన్న ముక్కలు చేయవచ్చు. ఏలూరు జిల్లా పెదవేగి మండలం వంగూరు గ్రామంలో మాగంటి ఎంటర్ప్రైజెస్ సంస్థ ఈ wood chipper యంత్రాన్ని అభ్యుదయ రైతు కాసరనేని రాయితోటలో రైతులకు ప్రదర్శించింది. ఈ ప్రాంతంలో కొబ్బరి, ఆయిల్ పామ్ తోటలు విస్తారంగా సాగుతున్నాయి. వీటిలో అంతర పంటగా కోకో సాగు చేస్తున్నారు. ఏటా ఈ తోటల నుండి మట్టలు, చెట్ల కొమ్మలు, కాయల రూపంలో టన్నుల కొద్దీ వ్యవసాయ వ్యర్థాలు పోగవుతున్నాయి. ఇవి కుళ్ళి సేంద్రియ ఎరువుగా మారాలంటే సంవత్సరాల సమయం పడుతోంది. దీంతో చాలామంది రైతులు వీటిని బయటకు తోలేసి విలువైన పోషకాలను వృధా చేస్తున్నారు. ఈ సమస్యకు చక్కటి పరిష్కారం చూపుతోంది ఈ wood chipper. నాలుగు వందల యాభై తొమ్మిది సీసీ అంటే పది కిలోవాట్స్ సామర్థ్యం ఉన్న లాన్సిన్ ఇంజన్తో ఈ యంత్రం పనిచేస్తుంది. మూడు బ్లేడ్లను కలిగి మూడు వేల ఆరు వందల ఆర్పీఎంతో తిరుగుతుంది. ఫోర్ స్ట్రోక్ ఇంజన్ కావడం వల్ల పెట్రోల్తో పనిచేస్తుంది. దీంతో కొబ్బరి, ఆయిల్ పామ్ మట్టలను తునాతునకలు చేసి మట్టిలో కలిపివేయవచ్చు. ఈ wood chipper బరువు నూట పదిహేను కిలోలు. దీనికి సాలిడ్ టైర్లు ఇవ్వడం వల్ల ఒక చోటు నుండి మరో చోటికి సునాయాసంగా తరలించవచ్చు. ఇది తమకెంతో ఉపయోగకరంగా ఉందని వంగూరు గ్రామ రైతులు తెలిపారు.
పరమేశ్వర గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఇప్పుడు ఈ ఉడ్ chipper పనితీరు చూశారు కదా, ఎలా ఉంది మీకు?
ఆ! ఇది బాగానే ఉందండి. ఏంటంటే ఇది పామాయిల్లో కోకో ఉంది మాకు.
ఉమ్.
మామూలు ట్రాక్టర్ ద్వారా కట్ చేయడం కుదరదు.
ఉమ్.
మేము అన్నీ కట్ చేసి పెద్ద అడుగు వెనకమాల ఏం తీసుకొచ్చి మొదల్లో బయటేస్తాం.
ఉమ్. ఉమ్.
అది కట్ చేసుకోవడానికి ఇది చాలా వీలుగా ఉంటుంది.
మామూలుగా అయితే ఇప్పుడు అది కొళ్ళి సేంద్రియ ఎరువుగా మారడానికి మూడు నాలుగేళ్ళు పడుతుంది మీకు.
హ్మ్. అది మేము బయటకే తోలేస్తున్నాం వాటిని కుదరక.
ఓహోహో. ఆ.
వెనకమాల అడుగు వెనకమాల మొదలు మట్టల్ని ఆ బయటికి తోలకుండా వాటిని ఎరువు కింద మార్చుకునే ఉపయోగం ఉంటుంది అంతే.
ఆ. ఆ. రాజన్ బాబు గారు నమస్తే అండి.
నమస్తే.
ఇప్పుడు మన కోస్తా జిల్లాల్లో ముఖ్యంగా ఈ వెస్ట్ గోదావరి జిల్లాలో, ఏలూరు జిల్లాలో కొబ్బరి తోటలు, ఆయిల్ పామ్ తోటలు విస్తీర్ణం చాలా ఎక్కువ.
కొబ్బరి తోటలు. అవునండి.
ఇప్పుడు రైతులు చాలా సఫర్ అవుతున్నారు. ఈ మట్టల్ని కుళ్ళక తోటల మధ్యలో పేర్చి ఆ బయోమాస్గా మారడానికి రెండేళ్ళు పడతా ఉంది, మళ్ళీ ఈ లోపు వస్తూ ఉన్నాయి.
అవునండి. వస్తా ఉన్నాయి.
అలాంటి పరిస్థితుల్లో ఇలాంటి వుడ్ చిప్పలు అనేవి రైతుకి చాలా ఉపయోగంగా ఉన్నాయి.
ప్లస్ దా
ఇప్పుడు మీరు ఈ పదహారు హెచ్పి wood chipper చూశారు కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
డెఫినెట్ అండి. బాగుందండి, నాకు బాగుంది.
మట్ట ఎంతవరకు?
మట్ట చక్కగా మట్ట పెట్టింది పెట్టినట్టు అది మొక్కలైపోతుందండి శుభ్రంగా. మాకు అది చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. ఒకటి farming అనే కాదండి, డీకంపోజ్ కూడా తొందరగా అవుతుందని చెప్పి అనుకున్నాం. దీంతోపాటు ఇంకేదైనా చేసుకుంటే ఇంకా బాగుంటుందని ఉందండి.
ఇప్పుడు తోటలో అనేక రకాల పోషకాలు అనేవి మన మట్టల ద్వారా బయటికి పోతూ ఉంటాయి. ఇప్పుడు అది తోటలోనే ఉండిపోయే అవకాశం ఉంది వీటి ద్వారా.
అవునండి, డెఫినెట్ అండి. అవునండి. తర్వాత ఏంటంటే ఇది వేస్టేజ్ కొంతమంది ఏం చేస్తున్నారండి, కొబ్బరి మట్టలండి ఈ ముక్కలు చేయటం ఇదంతా ప్రాసెస్ తెలియక ఇన్ని బయటికి తోలేసేసి బయటికి పోసేస్తున్నారు. బయటికి పోసేసి గుట్టలేసి తగలబెట్టేయటం అవి చేస్తున్నారు. అది అవ్వకుండా చక్కగా ఎవరిదాళ్ళు యూజ్ చేసుకుంటే రైతులకు చాలా ఉపయోగపడుతుందండి ఇది.
నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే గిరిధర్.
ఇప్పుడు మీరు ఈ ఉడ్ chipper పనితీరు చూశారు కదా, ఎలా ఉంది?
ఆ, బాగుందండి. అంటే మేము కొబ్బరి కోకోలో వ్యవసాయం చేస్తున్నాం. ఈ wood chipper ఏంటంటే మట్టలు అవి రాలుతూ ఉంటాయండి. ఈ రాలినప్పుడు ఇవి పెడుతుంటే మొత్తం ఎంత అంగుళం కాడికి అంగుళానికి కట్ అవుతుంది. అవుందని మేము ఏం చేస్తామంటే మామూలుగా పొడి పొడి కొబ్బరి చెట్లు ఎరువు కింద చేసుకుంటా కూడా ఇది ఉపయోగపడుతుందండి.
ఇప్పుడు దాకా ఏం చేస్తున్నారు మీరు?
ఇప్పుడంటే మామూలుగా గుట్టల మీద వేసేస్తున్నామండి మొత్తం అంతా.
అది అది కుళ్ళటానికి ఎంత టైం పడుతుంది?
ఆ గుట్టలు గుట్టలు అలా ఉండిపోవడమేనండి. అది కొలటాకంటే రెండు మూడు సంవత్సరాలు పడుతుందండి.
ఓ, దీనివల్ల పాములు ఈ పురుగులు పెట్ట
రెండు మూడు సంవత్సరాలు పడుతుందండి. ఇవన్నీ కూడా అందులో తోట కూడా నీట్గా ఉండదండి. ఇక ఇది అనుకోండి మొత్తం నేరంతా లెవెల్గా ఉంటుంది.
ఏ
ఇది సంవత్సరం వేసాం అనుకోండి, మళ్ళీ రెండు సంవత్సరాల దాకా ఇది అంతా గుల్ల అయిపోద్దండి. ఎరువులు వాన ఎరువు వానపాములు అవన్నీ ఉంటాయి దాని కింద. ఇవన్నీ పిండి పిండి చేసి తింటా ఉండి దాన్ని ఎరువు వర్మి కంపోస్ట్లాగా ఫామ్ చేస్తుందండి ఇది. దానివల్ల కూడా మనకు ఉపయోగపడుతుంది కొబ్బరి చెట్టుకి.
ఓకే.
అదండి. అది ఇది ఇది మిషన్ కూడా గవర్నమెంట్ సబ్సిడీ మీద మనకి ఇస్తే బాగుంటుందండి. ప్రజెంట్ డబ్ డెబ్బై ఐదు వేలు అంటున్నారండి.
ఇప్పుడు దీని కాస్ట్ ఎంత అంటున్నారు?
గవర్నమెంట్ కూడా ఏదైనా సబ్సిడీ ఇచ్చారనుకోండి మాలాంటి రైతులకు ఉపయోగపడుతుంది.
ఆంధ్రప్రదేశ్, తెలంగాణ జిల్లాల్లో పామాయిల్, కొబ్బరి తోటలు విస్తారంగా సాగవుతున్నాయి. ప్రస్తుతం వ్యవసాయ వ్యర్థాలను పొడిచేసే అనేక ష్రెడ్డర్లు అందుబాటులోకి వచ్చినా అవి రైతులకు అందుబాటు ధరల్లో లేవు. ఈ లాన్సిన్ వుడ్ చిప్పర్ను డెబ్బై రెండు వేల రూపాయలకు మాగంటి ఎంటర్ప్రైజెస్ అందుబాటులో ఉంచింది.
కొబ్బరి, పామాయిల్ మట్టలు, కోకో కొమ్మలు, గింజ తీసేసిన కాయలను కూడా ఈ యంత్రం ఉపయోగించి భూమిలో కలిపివేయవచ్చు. ఇది తమకు చాలా అనుకూలంగా కనిపిస్తోందని రైతులు చెబుతున్నారు.
నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే అండి. కొట్టే వెంకటనాగేశ్వరరావు అండి,
ఇప్పుడు మీ వంగూరు గ్రామంలో ఈ ఉడ్ chipper ప్రదర్శించారు కదా, మీకు ఎలా ఉంది?
వంగూరు గ్రామం. చేశారండి, బాగానే ఉందండి. దాంట్లో కొంతవరకు చిన్న చిన్న రైతులకి ఉపయోగపడుతుంది సబ్సిడీ అనేది ఉంటే. భూమి కూడా ఈ ఎప్పుడైతే కొబ్బరి మట్టలు కానీ పామాయిల్ మట్టలు కానీ ఎప్పుడైతే మనం క్రషింగ్ చేసిందో మిషను, ఆ తుక్కుని ఏంటంటే ఆ భూమికి ఎండ తగలకుండా మల్చింగ్ చేస్తాం. మల్చింగ్ చేసినప్పుడు ఏమవుతుందంటే తేమ ఆపుతుంది, తేమ ఆపుతుంది. వర్మస్ వర్మీస్ ఎర్రలు కూడా బాగా గ్రోత్ రావడానికి వాటికి నేచురల్ ఫామ్ నేచురల్ నేచురల్ ఫామ్ కింద కూడా జీవామృతం అవి యూజ్ చేసుకునే వాళ్ళకి కూడా నెంబర్ వన్గా ఉంటుంది.
భూసారం పెరగడానికి కూడా ఉపయోగపడుతుంది.
ప్లస్ వర్మి కంపోస్ట్ కూడా తయారు చేసుకోవచ్చు.
మీ పేరండి?
నా పేరు కొడాలి నాని.
నానిగారు, ఇప్పుడు ఈ wood chipper వాడే అవసరం ఏముందండి మీకు?
అంటే మా తోటలో ఇంచుమించుగా పది పదిహేను ఇరవై సంవత్సరాల నుండి కొబ్బరి ఉంది. ఏటా ఇంచుమించుగా చెట్టుకి యాభై వంద మట్టలు రాలినా కానీ అవి అట్లాగే అవి డీకంపోజ్ అవ్వడానికి రెండు మూడు సంవత్సరాలు టైం పట్టేస్తుంది. దానివల్ల ఏంటంటే ఎక్కువ చెత్త పెరిగిపోతుంది. ఆ చెత్త పెరిగిపోవడం వల్ల గుట్టలు అయిపోయి దాంట్లో పురుగు బుట్ర ఇవన్నీ ఎక్కువైపోతుంది. డీకంపోజ్ అవ్వడానికి కూడా చాలా టైం పట్టేస్తుంది. అదే ఈ ఉడ్ కట్టర్ వల్ల మొత్తం కటింగ్ అయిపోతుంది. కటింగ్ అయిపోవడం డీకంపోజ్ తొందరగా అవుతుంది, ప్లస్ సేంద్రియ ఎరువు కూడా తొందరగా తయారవుతుంది. అది మళ్ళీ రీయూజ్ అవుతుంది అన్నమాట.
ఈ రోజులో ఎంత కొట్టచ్చు అంటారు దీంతో?
రోజుకి అంటే ఓ వైఫ్ అండ్ హస్బెండ్ అయితే కనుక రెండు మూడు ఎకరాలు కొట్టచ్చు. విజయవాడలో ఫస్ట్ మాగంటి ఎంటర్ప్రైజెస్ వాళ్ళు అక్కడ పెట్టారు. తర్వాత రైతుల కోసం ఎక్కువ ఈ ఏరియాలో ఎక్కువ కొబ్బరి కోకో ఉందని అని చెప్పి ఇక్కడ కూడా షాప్ పెడదామన్న ఉద్దేశంతో ఏలూరులో కూడా బ్రాంచ్ని ఓపెన్ చేశారు. దీన్ని అందుబాటులో తెచ్చి మాకు డెమోగా ఇవన్నీ చూపించారు కాబట్టి మాకు నచ్చింది. వాళ్ళ దగ్గర నుండి కొని మేము యూజ్ చేసుకోవడానికి దగ్గరలో అందుబాటులో ఒక షాప్ ఉంది.
వ్యవసాయంలో ఏటా లక్షల టన్నుల వ్యవసాయ వ్యర్థాలు బయటకు వస్తున్నాయి. వీటిని వెంటనే ఉపయోగించుకునే దారి లేక రైతులు కాల్చివేయటం లేదా వృధాగా బయట పారేయటం చేస్తున్నారు. ఇలాంటి యంత్రాలు రైతులకు అందుబాటులోకి వస్తే ఈ వ్యర్థాలను తోటలోనే తిరిగి మల్చింగ్ చేయవచ్చు. దీనివల్ల భూమిలో సేంద్రియ కర్బన శాతం మరింత పెరిగి మొక్కలు ఆరోగ్యంగా పెరిగే అవకాశం ఉంది. పర్యావరణ కాలుష్యం కూడా తగ్గుతుంది. ప్రభుత్వం ఇటువంటి యంత్రాలను రాయితీపై రైతులకు అందిస్తే వీటి వాడకం మరింత విస్తృతం అయ్యే అవకాశం ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.